కాదు యోగంబిది కాదు జ్ఞానంబు కాదు సత్పరమాత్మ కాదు బ్రహ్మంబు కాదు చిత్పరహంస కాదనుభవంబు.
కాదానందము తత్వము అట్లానే తెలియ కాదా ఖండమా భావము కాదు జ్ఞానంబు బిందు కాదు నాదంబు కాల కాదు పూర్ణము బయలు కాదు తెలియు నదియు కాదానందము తత్వము అట్లానే తెలియ కాదా ఖండమా భావము.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ పదార్థ దరువల యందు ఈరోజు 36వ పదార్థం. గురుదేవుని పరిపూర్ణ సంజ్ఞ గ్రహించిన వెంటనే ఈ ఎరుక ఏదైతే ఉన్నదో తనకై తానే లేకనే అరుదించినటువంటి ఎరుక అనే భ్రాంతి ఇక ఉండదు. ఆ స్థితి గురుని యొక్క దయతో పొందిన పిమ్మట ఇక ఏ యోగము అవసరము లేదు, దేనితోనూ ఐక్యము కావలసిన అవసరము లేదు, అనుసంధానం కావలసిన అవసరము లేదు శిష్య అని తెలియజేసి ఇంకా చక్కగా అవగాహన కావిస్తూ ఉన్నారు బాలరామ పండితుల వారు. నాయన శిష్య, కాదు యోగం విధి కాదు జ్ఞానంబు కాదు సత్పరమాత్మ కాదు బ్రహ్మంబు కాదు చిత్పరహంస కాదనుభవంబు. నేను తెలియజేసినటువంటి మదీయ గురు సూచన ఏదైతే ఉన్నదో అది ఇది ఏది కాదు నాయన. ఇది అనుభవం కాదు శిష్య. అనుభవమనగా తిండి కాదు నాయన. నేను దాన్ని అనుభవించాను అంటే దాని యొక్క విధానాన్ని నేను పొందాను అనేటువంటి అనుభవం అనేది ఇక్కడ పరిపూర్ణ బోధలో చెల్లదు శిష్య. అందున ఇది యోగం కాదు. యోగము అంటే ఏంటి? కూడిక, కలయిక. వేరే దానిలో మమేకం కావటమే యోగం. ఆ యోగంలో ఏమవుతుంది? కొంతసేపు కలిసినటువంటిది ఏదైతే ఉన్నదో, ఈ మన ప్రాణముల వియోగము ఏదైతే ఉన్నదో, నిన్ను నీవు గుర్తెరుగలేనటువంటి స్థితిలో ఉంటావు. ఉన్నప్పుడు అది ఏమవుతావు నువ్వు? దానిలో తాధ్యాత్మికము చెంది నేనేదో పొందాను, ఆ అనుభవం నాకున్నది అనుకుంటావే కానీ అది తర్వాత మరలా అవస్థ మారిన వెంటనే మరలా మామూలే శిష్య. ఇంకా ఇది జ్ఞానం కాదు నాయన.
ఇది వేదజనితమైనటువంటి జ్ఞానం కాదు. ఇది జ్ఞానం అంటే ఏంటి? తెలివి. నీవు గ్రహించేదే జ్ఞానం తన్మాత్రల ద్వారా, అది కాదు ఇది. తరువాత కాదు సత్పరమాత్మ. ఈ పరమాత్మ ఏదైతే ఉన్నదో ఈశ్వర తనువులలో ఉండేటువంటి పరమాత్మ ఏదైతే ఉన్నదో అది కాదు. ప్రత్యేగాత్మ కాదు, పరమాత్మ కాదు. కాదు బ్రహ్మంబు. ఈ భ్రమ అయినటువంటి బ్రహ్మము కాదు నాయన. నీవు సమస్త శృతులలో ఏదైతే సర్వత్రా నిండి ఉన్నది అనేటువంటి బ్రహ్మణము అనే ధాతువు నుంచి సకలము ఉన్నది అనేటువంటి బ్రహ్మ పదార్థము ఏదైతే ఉన్నదో అది కాదు శిష్య. అదే రాకడా పోకడలకు మూల కారణమైనటువంటి వస్తువు నాయన అది. నీ అహం బ్రహ్మము అయమతో బ్రహ్మ తత్వమసి బ్రహ్మము కాదు శిష్య. అది కాదు చిత్పరహంస కాదనుభవంబు. సత్తు కాదు, చిత్తు కాదు. సత్తుతో కూడినటువంటి పరమాత్మ ఆనందము కాదు, చిత్తుతో కూడినటువంటి పరమహంస స్వభావము కాదు, పరమహంస కాదు ఇది. ఇవి ఏవి కాదు నాయన పరిపూర్ణ బట్టబయలు. కాదానందము తత్వము అట్లానే తెలియ కాదా కండామభావము. ఇది ఏ ఆనందము కాదు, అలా అని ఆనందాతీతము కాదు. ఆనందం కాదు శిష్య ఇది. ఇంకా తత్వము కాదు, అది నీవు అనేటువంటి తత్వము కాదు ఇది. తత్పద త్వంపద అతిపదములు కాదు ఇది. అదేవిధంగా తెలిసినట్లయితే కాదు అఖండము అభావము. అఖండమైనటువంటిది ఏది? ఎరుక యొక్క రూపమే. అభావము అయినటువంటిది ఏది? ఎరుకే. అది భావాభావములుగా ఉన్నది అది. ఇంకా కాదు ధ్యానంబు బిందు కాదు నాదంబు కాళ. ఈ నాదు బిందు కళలు కాదు, ధ్యానము కాదు. ఈ అష్టాంగ యోగములలో నీవు పొందేటువంటి ధ్యాన స్థితి కాదు ఇది. ధ్యానంలో నేను చాలా అనుభవాన్ని పొంది ఉన్నాను అనే వీటన్నిటికీ ఒక్క మాటలో చెప్తాను చేశాను నీ అవగాహన కోసం. ఇవన్నీ కూడా నాచే కలిగినటువంటివి. నేనుంటేనే ఈ యోగము, జ్ఞానము, సత్పరమాత్మ, బ్రహ్మము, చిత్పరహంస ఇవన్నీ కూడా అనుభవం కానీ ఆనందం కానీ ఇవన్నీ నాకు నాయన. ఇవి నేను లేనటువంటి దానిలో ఇవి ఎక్కడున్నాయి? ఈ బ్రహ్మం ఎక్కడ ఉన్నది?
తర్వాత అఖండ రూపమైనటువంటి ఎరుకెక్కడున్నది? ఇవన్నీ కూడా మూలము లేని గుర్తెరిగే శరీరం యొక్క ప్రతిరూపములు, ప్రతిబింబములే కానీ మరొక్కటి కాదు నాయన. ఇవి ఇది అభావం కాదు, ధ్యానము కాదు, నాదు బిందు కళలు కాదు, ద్విపుటి త్రిపుటులు కానటువంటిది శిష్య పరిపూర్ణం కాదు. పూర్ణము బయలు కాదు తెలియు నదియు. ఇక్కడ బాలరామ పండితుల వారు చక్కనైనటువంటి అవగాహన కల్పిస్తున్నారు. ఇది పూర్ణము కాదు, బయలు కాదు. అయితే ఏంటి ఇక్కడ? నీవు ఏదైతే భావిస్తున్నావో ఆ పూర్ణము కాదు ఇది, ఇది పరిపూర్ణము. పరిపూర్ణము అని బోధ కొరకు నేను అంటున్నానే కానీ అది కాదు నాయన. అయ్యేదా పరిపూర్ణం? కాదే. నీవు పొందేదా బయలు? కాదే. ఇది గురు నిగూఢము. గురుమూర్తి కరుణ వడసినటువంటి వారు అందుకొని అందినది లేకపోయేటువంటి విధానమైనటువంటి బోధ నాయన ఇది. ఈ పేరు అనేది ఇవ్వల గురుదేవులు శరీరధారి అయి నీకు బోధించేటప్పుడు పలికేటువంటి పేర్లే కానీ పరిపూర్ణము బట్టబయలు అని పేరు లేనిది. అది పేరు బోధ కోసమై పెడుతూ ఉన్నారంతే. అనేక సూక్తులు యుక్తులు ఎందుకు చెప్తున్నారు? నీ బోధ దృఢీకరణ కోసం, నీకు అవగాహన అయ్యేందుకై చెబుతూ ఉన్నారు. కావున నీవు గురువాక్యముతో ప్రయాణించాలి. గురు బోధ పట్ల నీవు అకుంఠితమైనటువంటి జాగరూకతతో ఎప్పుడైతే దీనిని పొందుతావో పొందినదే లేకుండా పోతుంది. ఇక నా ఇది పూర్ణము కాదు, బయలు కాదు, తెలిసేటువంటిది కాదు. అందుకే కాదు పూర్ణంబు బయలు కాదు తెలియు నదియు కాదానందము తత్వము. ఇది తెలిసేటువంటిది కాదు. ఏంటిది తెలిసేది కాదంటున్నారు? తెలిసేది కానప్పుడు ఎలా తెలుసుకోవాలి? అదే గురుదయ, అదే గురు కరుణ. అది అంది పొందినటువంటి వారికి ఇక వారి దగ్గర మాట లేదు. శిష్యుని కొరకై బోధ గావించే నిమిత్తం ఆ మాట అనేది వస్తున్నదే కానీ అక్కడ మాట లేదు. అయితే ఆ మాట మాట్లాడవలసినటువంటి అవసరం ఉన్నది. శిష్యుని యొక్క దృఢత్వం కోసం శిష్య భ్రాంతిని సమూలంగా అమూలం చేసేందుకై. కావున ఇది ఏమీ కాదు అని అవగాహన కావాలి. తరువాయి పదార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.